న్యూస్. తూర్పుగోదావరి జిల్లా రాజనగరంలో ఎలక్షన్ డ్యూటీలో ఉన్న మహిళా కానిస్టేబుల్ పై అధికార పార్టీకి చెందిన నాయకుడు వ్యవహరించిన తీరు విమర్శలకు తావిస్తుంది. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండగా ఒక మహిళా కానిస్టేబుల్ పై అధికార పార్టీ నేత అర్ధరాత్రి గట్టిగా కేకలు వేశారని చెబుతున్నారు.
కూడా నీకు రైట్ లేదు. నీకు పని లేదు. గారు అని పిలిస్తే పిల్లి అతను మానే.
తాను జంజుపట్నానికి చెందిన వైసీపీ సర్పంచ్ని అని గట్టిగా మాట్లాడగా ఆ కానిస్టేబుల్ గట్టిగానే బదులిచ్చారు. రాజానగరంలో జరిగిన ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
ఏమవుదా? నేను వసే, నువ్వు ఒరే అంటే నేను వసే అంటాను. ఏమీ అవదు. ఇక్కడి నుంచి నువ్వు మాడక, మేము చూసుకుంటాం.
మాట్లాడకూడదా?
మా నా టెన్షన్ నాదే, నా ఇంట్లో నా ఆవిడ కూడా నాదే. నీకు పని ఏంటి?
ఫోటో తీసావా?
నీకు పని ఏంటి? నువ్వేం తీరుతావు నీ గొడవ?
ఫోటో తీసావా? తీస్తాను.
ఏమండి మీకు ఏం తెలుసండి మా పర్సనల్ గొడవలు?
నీ వీడియో రికార్డ్ ఉంది కదా.
నీ పర్సనల్ నాకెందుకు?
మరి నన్ను చెక్ చేయకూడదు కదా మీరు, మమ్మల్ని జడ్జ్ చేయకూడదు కదండి.
నీ పర్సనల్ నాకెందుకు? రోడ్డు మీద ఎవరినైనా చెక్ చేసే అథారిటీ మాకు ఉంది, మేము చెక్ చేస్తాం.
మేమేం మేము ఏమనలేదండి. మీ చెక్ చేసుకోండి. ఇప్పుడు చెక్ చేయకపోతే ఏం చేశారు?
మరి ఏటా మాటలు?
వదిలేశారేంటి?
బూతులేంటి? బూతులేంటి?
ఏమన్నా ఏం బూతులు ఆడేవండి?
ఆ, బూతులేంటి?
మా మెంటల్ టెన్షన్ మాకు ఉన్నాయని చెప్పామండి.
అలా మాట్లాడలే.
ఏం దాచాం?